అంబేద్కర్ భవనం కూల్చివేత ఏర్పేడు మండలం వికృతిమాల గ్రామ పంచాయతీ దళితవాడ నందు జరిగింది. అంబేద్కర్ భవనం కూల్చివేతకు గురి కావడానికి కూటమి పార్టీకి చెందిన నాయకులు హస్తం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నంబర్ తొంభై ఏడులో ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన అరవై సెంట్లు అంబేద్కర్ భవనం ఉంది. అందులో దళిత పేద బీది కుటుంబీకులు వారికి కళ్యాణ మండపం నిర్మించి ఆ గ్రామస్తులకు వివాహ శుభకార్యములకు సభలు సమావేశాలు జరపడానికి గాను అనుకూలంగా అంబేద్కర్ భవన కమిటీ ఆధ్వర్యంలో భవన నిర్మాణం జరుగుతున్నది.
వికృతమాల గ్రామ పంచాయతీ సర్పంచ్ అంబేద్కర్ భవన నిర్మాణం కమిటీ ఆధ్వర్యంలో మంచి జరుగుతుందనే కక్షతో కూటమికి చెందిన నాయకులు ఎంఆర్ఓ పోలీస్ వారిపై ఒత్తిడి తెచ్చి ఎమ్మెల్యే చొరవతో అక్కడ ఉన్న అంబేద్కర్ భవనాన్ని రోడ్డు పక్కన ఉన్న బార్బర్ షాప్, చిల్లర అంగడీలు, టిఫిన్ సెంటర్లు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని కక్షపూరిత ధ్వంసం చేశారు. అక్కడ వైసీపీ సర్పంచ్ అయిన వారి తండ్రి రామ్మూర్తిని అనేక ఇబ్బందులు పెడుతూ అతను చంపుతాము అని బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. వికృతమాల గ్రామ పంచాయతీ సర్పంచ్ కుటుంబ సభ్యులు వారికి రక్షణ కల్పించాలని ప్రభుత్వం వారిని కోరడమైంది.
ఇట్టే ఉండదు సార్, ఇట్టే ఉండదు, ఇట్టే ఉండదు,
ఉంది ఇట్టే ఉందిలేమో, ఎల్లకలు ఇట్టే ఉందిలే కానీ ఇట్టే ఉంది కానీ
ఇట్టే ఉండదు సార్. యాభై లక్షలు సార్, యాభై లక్షలు
ఏనా కూడా చేయండి అమ్మలు దెంగ.
ఊళ్ళు బాగుంటారు సార్. చెప్పాలంట చేతి కొడుకు ఆయన సరే ఆయనకి వాళ్ళు చెప్పాలంట, నేను చెప్పాలంట. గవర్నమెంట్ ఇదేం మోసం సార్. కడుపు అంటే మండిపోతాం సార్. ఆ దేవుడు.
వీళ్ళు ఎక్కడ కొండరు నీళ్ళు కొండరు వీళ్ళు.
ఒకడు ఏమాడుతున్నా ఏమాడుతున్నా
పేరు ఒకడాడు ఇన్వాల్వ్ అవడాడు ఇప్పుడు ఏడాడు ఎవడు.
అవి కూడా కొట్టేయమంటారు, ఒప్పుకోబాకరా, కొట్టేయమని అయిపోదా?
కొత్త ఉన్నప్పుడు తీసిన డాడీ తీసినాడు. మ్యాచ్. అదే ఇదే బిల్డింగ్ కొడుతున్నారు. వీడియో తీస్తున్నారు, ప్రెస్ వాళ్ళు కూడా వచ్చినారు.
నేను వికృతమాల గ్రామ కాపురస్తుడిని, తర్వాత సర్పంచ్ వాళ్ళ ఫాదర్ని. ఇక్కడ గత రెండు వేల పద్దెనిమిది నుంచి అభయాంజనేయ స్వామి ట్రస్ట్ ఒకటి పెట్టి, ఆడ కమిటీ అంబేద్కర్ కమిటీ హాల్ అని ఒకటి కట్టి, తర్వాత ఆ నుంచి మంచి కార్యక్రమాల కోసం ఎవరన్నా శుభకార్యాలు పెళ్ళిళ్ళైనా మంచి కార్యాలు చేసుకుంటారని, వాన ఏదైనా సమస్య బయట పోలేం కాబట్టి ఇక్కడ ఒక ట్రస్ట్ మాదిరిగా పెట్టి ఒక అభయాంజనేయ స్వామి ట్రస్ట్ పెట్టి ఆడ committee hall Ambedkar committee hall పెట్టి కమిటీ హాల్ మెయింటైన్ చేసుకోవచ్చు, ఏదైనా శుభకార్యాలు మెయింటైన్ చేసుకోవచ్చు, అన్ని విధాలా ఉపయోగపడుతుందని చెప్పి మేము యాభై లక్షలు పెట్టి మట్టి తోలి ఒక గ్రామానికి ఉపయోగపడే పనులు మేము చేస్తే గత పద్దెనిమిది నుంచి ఏ గవర్నమెంట్ అయినా ఎవరున్నా కూడా ఎవరు పట్టించుకోలేదు. గత నాయకులు, పాలకులు, అధికారులు చెప్పినాము, సార్ ఇది మేము ఎయిర్పోర్ట్లో టీసీఎల్లో భూమి పోయింది, మాకు సామాన్యంగా రాలేదు డబ్బులు, మేము ఇట్లా చిన్న చిన్న అంగుళ్ళు పెట్టుకొని ఆ భూమి కోల్పోయిన రైతులకు కొద్ది కొద్దిగా అంగుళ్ళు పెట్టుకొని జీవనాధారం చేసుకుంటామని చెప్పి చెప్పినాము. గత రెండు వేల పద్దెనిమిది నుంచి ఆ ఎంఆర్ఓ కానీ అప్పుడు నాయకులు కానీ అప్పుడు పాలకులు కానీ ఎవరు మా మాట పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వికృతమాల జడ్పీటీసీ అతను వైసీపీలో ఉండి తర్వాత జంప్ అయ్యి ఈ పొద్దు ఇక్కడ సర్పంచ్ ఒక తండ్రిగా నేను ఒక చేసే మంచి పని కార్యక్రమాలకి ఒప్పుకుంటా ఎంఆర్ఓ దగ్గరకు పోయి, అదే ఎమ్మెల్యే దగ్గరకు పోయి వాళ్ళు ముఖం చాటేసినా కూడా ఇతని ప్రోద్బలంతో ఈ గ్రామస్తులు దళిత వాళ్ళు ఒక ఐదారు మంది ఆ వాళ్ళ బ్యాచ్ని పెట్టుకొని ఇది కొట్టాలా తొయ్యాలా, ఈ ఇళ్ళన్నీ ఈ జీవనోపాధం చేసుకునే ఇళ్ళన్నీ తొయ్యాలా, వీళ్ళు బతకూడదు అని చెప్పేసి అతను ఒక నలుగురు ఐదు మందిని కూడగట్టుకొని ఏడు నుంచి సర్వే నెంబరు తొంభై ఏడు గత వాళ్ళ గవర్నమెంట్ అతను టీడీపీ వాళ్ళది కూడా డెబ్బై సెంట్లు ఉంది, దాన్ని దాకలేదు. ఇది వచ్చి కాలువ పరకంబాకు తొంభై ఏడు, ఇది గ్రామానికి సంబంధించిన ఉపయోగపడేదాని community hall, Ambedkar community hall, Abhayanjaneya Swamy గుడి పెట్టి ఎవరో దానం వచ్చి మంచి వచ్చిపోయే వాళ్ళు శుభకార్యాలు చేసుకుంటారని చెప్పి గ్రామస్తులు మంచి కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది పెడితే దీన్ని ఖర్చు పూరితంగా ఎంఆర్ఓ డీల్ చేసి ఆ జడ్పీటీసీ ఇంకో నలుగురు ఉన్నారు ఈ దళిత వాళ్ళు, వాళ్ళు ఖర్చు పూరితంగా ఈ ఇండ్లన్నీ కొట్టించి మాకు ప్రాణరక్షణ లేకుండా మేము చేసే పనులకు డెవలప్ ఒప్పుకోకుండా ఈ రోడ్లు అయితేనేమి చుట్టుపక్కల కాలువలు అయితేనేమి ఒకప్పట్లో ఎక్కడి నుంచి కాలనీకి పోవాలంటే భయపడేవాళ్ళు, భయంకరంగా చచ్చిపోతున్నారు మనుషులేడ. ఇక్కడ భయంకరంగా చచ్చిపోతుంటే అభయాంజనేయ స్వామిని పెట్టిన తర్వాత ఇక్కడ చిన్న నూలు పోగు కూడా పిష్టికి జరగలేదు. ఆ విధంగా కాపాడుతుంటే ఆయన గుడి పక్కనే ఉండే ఒక కమిటీ వాళ్ళు కొడగొట్టి నేను వైసీపీ నాయకుడిని అని చెప్పి అతను ఖర్చు కట్టి నేను చేసే పనులు మంచి పనులు చేస్తున్నాను, మన పేరు రాదని చెప్పి అది చేసి ఆయన మాత్రం గత గవర్నమెంట్ ఉండి మూడు ఎకరాల దాకా జీకేటీని అమ్మి సొమ్ము చేసుకున్నాడు. నా మీద కూడా అధికారులు కూడా కంప్లైంట్ పెట్టాడు, నేను ఉద్యోగం చేసినానని చెప్పి. కాబట్టి మాకు న్యాయం చేయండి. వాళ్ళ గురించి, ఆ నలుగురు గురించి, ఆ జడ్పీ గురించి, అధికారుల గురించి మాకు ప్రాణహాని ఉంది.
ఆపేమన్నా ఆపేమన్నా
మేము చేసుకునే పనులన్నీ ఆటంకం వస్తున్నారు. గ్రామ రైతులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరు లేదు దీనికి బాధ్యులు. అతను అతనితో కూడా ఉండే నలుగురు వాళ్ళు చేసిన పని ఇది.
సౌండ్
కాబట్టి మాకు మీ ప్రెస్ వాళ్ళు మాకు న్యాయం చేసి అధికారుల దగ్గరికి, కలెక్టర్ దగ్గర కానీ, మినిస్టర్ దగ్గరికి, ఎమ్మెల్యే కానీ, తర్వాత సీఎం దగ్గర కానీ అధికారులు తీసుకుపోయి మా గోడు విన్నపించుకొని మేము యాభై యాభై లక్షలు పెట్టి కట్టుకున్నాము. సేవా దృక్పథం ఈ గుడి కడితే, ఇక్కడ కమ్యూనిటీ హాల్ కడితే, అంబేద్కర్ భవనం కడితే అందరూ వచ్చి మంచి కార్యక్రమాలు చేసుకుంటారని చెప్పి చేసి పెట్టినాం.
సౌండ్ ఆపేమన్నా ఆపే అంటారా?
దాన్ని ధ్వంసం చేసేదాకా వదలలేదు. కాబట్టి ఈ యొక్క అన్యాయాన్ని కావాలని చేసినారు. ఈ అన్యాయాన్ని రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర అధికారులు దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం చేసి వాళ్ళ గురించి మాకు ప్రాణ రక్షణ కూడా ఉంది. మేము మాకు కూడా పోయి వచ్చే దారులలో కూడా మాకు ఏదన్నా పొరపాటు తలపెట్టేదానికి గొడవలు సమసిద్ధంగా ఉన్నారు. దీన్ని మీరు ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయి మీ ప్రెస్ వాళ్ళ గురించి మాకు మేలు జరగాలని మీ అందరికీ సెలవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అర్జున్ వాడు సార్. మేము మాలపల్లి వాళ్ళము.
రెండు వేల పంతొమ్మిదిలో కైలు పోయినాయి. కైలు పోయినాయి తర్వాత మనకు పొట్ట కూటికి లేదని చెప్పేసి వచ్చి ఇక్కడ జీవనాధారం పెట్టుకుని బతకాలని చెప్పి ఒక చిన్న కొట్టు పెట్టుకున్నాము. దాని ఆరంభ వాళ్ళు వచ్చినారు, అమ్మా వెనక్కి జరుపుకోండి అని చెప్పినారు. సార్ జరుపుకుంటాం సార్ అని చెప్పి వెనక్కి మడి తోలుకున్నాము. ఈ ఈ పార్టీ వచ్చినాక వాళ్ళు పార్టీ ఫీలింగ్ పెట్టి ఈ మార్గం మిమ్మల్ని లేపేస్తాం, మిమ్మల్ని పొడిచేస్తాం, చంపేస్తాం, ఎత్తకపోతే మీరు ఎప్పటికైనా మా చేతిలో సావని చెప్పి రోజు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వచ్చేది, మమ్మల్ని టార్చర్ పెట్టేది, ఇక్కడ కొనుక్కొని ఇచ్చేది లేదు, భయపెట్టేది, కత్తులు కూడా ఎత్తుకొని వచ్చినారు సార్ మా మా మీదకి దాడి చేసేదానిక. దానికి మమ్మల్ని మీరు అందరూ కాపాడి మమ్మల్ని న్యాయం చేయండి. ఇంత అన్యాయం చేసి మా పొట్ట కొట్టి మమ్మల్ని నా ఈదులో పెట్టి నాశనం చేసినారు టీడీపీ వాళ్ళు. మేము ఓట్లు వేస్తున్నామా? మేము ఓట్లు వేస్తుంటే నువ్వు ఎట్టు గెలుస్తావు? మేము ఓట్లు వేస్తుంటే జగన్ వచ్చి ఉంటాడు కదా, మేము ఓట్లు వేయకపోతే నువ్వు ఎట్టు వచ్చినావు? ఇంత అరాచకం చేస్తారు. నాలుగు నాలుగే మేము పొట్ట కోసమే కానీ మేము పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి మేము అరాచకాలు చేసి పాడు చేసుకుంటూ అమ్ముకుంటా ఉంటే మీరు చేసినా మేము వినిపించుకొని పోతాం. రెండు రోజులు టైం అయింది సార్, ఇప్పుకొని పోతాం అంటే జరగదు, చంపుతాము, పొడి చేస్తాం ఎక్కువ మా హట్ అని చెప్పి అరాచకాలు చేస్తున్నారు సార్. నెల నుంచా మాకు అడ్డా తెలకుండా వచ్చి పొద్దు తాటుగా వచ్చి దారుణం చేసినారు. మాకు ఏ పాపం పుణ్యం తెలవదు, అంత దారుణంగా వచ్చినారు. కటవలు కట్టుకొని లేపించినారు, చేయిలు పోగులు వేసుకొని లేపినారు. లేపించేదాకా వాళ్ళు ఒంటి కాలు మీద నిలబడలేదు. జెడ్పీటీసీ దీనికి ముఖ్య కారణము. ఊర్లో గ్రామ ఊర్లో వచ్చి యామార్చి మా అర్జున్ వాళ్ళు వచ్చి ఒక పది మంది పేర్లు రాసుకుంటే చదివి వినిపిస్తే మీడియాకు బాగుంటుంది సార్. వాళ్ళ పేర్లు చెప్పలేము.
ఏ జెడ్పీటీసీ పేరేమ్మా? ఏ జెడ్పీటీ?
తిరుమలేసు, కే తిరుమలేసు, ఊళ్ళో యామార్చి, పూల యామార్చి, ఇంకా చాలా మంది ఉన్నారు మా అర్జున్ వాళ్ళు, కానీ పేర్లు రా మాకు రావు. అవి ఆ మరిక చేస్తారు, మాకు భయం ఉన్నది. మేము మా ఈదైనా ముగ్గురు ఉన్నారు, మమ్మల్ని చంపేస్తున్నా మాకు భయం ఉన్నది. మాకు ప్రాణ రక్షణ కాపాడాలా. మాకు ఏ నైట్ చంపేస్తున్నా మాకు భయం ఉన్నది. మేము వట్నే ఉచ్చ పోసుకుంటా ఉన్నాం. మా ఈదులైనా ఉన్నారు, మా ఇళ్ళ ముందరనే వాళ్ళు. ఇప్పుడు పోయినాడు వాడిని ఇప్పుడు ఎదురించుకుని మీరు వచ్చినప్పుడు మేము ఏ ఏ ఆస్తో మేము బతకాలి మా ఊర్లో. మాకు భయం ఉన్నది, మాకు న్యాయం కావాలా. కలెక్టర్ తరపున, లాయర్ల తరపున, ఎవరి తరపున మాకు న్యాయం కావాలి. ఇంత దారుణం నేను ఎక్కడ చూడలేదు సార్ నా లైఫ్లో కాడ. ఎంతో మంది సీఎంలు ఇందిరమ్మ కాడ నుంచి కాడ ఇంత దారుణం ఎక్కడా జరగలా. కానీ ఇక్కడ నిరూపించినారు. వీళ్ళు వైసీపీ వాళ్ళు, వీళ్ళు చంపేయాలి, వీళ్ళు తిరగకూడదు, వీళ్ళు ఉండకూడదు అని చేసేసినారు. మేమేమంతలు మిమ్మల్ని ఏమన్నా కానీ ఎక్కడన్నా పోతా వస్తామని మిమ్మల్ని మాట్లాడితే అయ్యో మనం వాళ్ళు నడుస్తున్నామని చెప్పి మేము బాధపడచ్చు. ఓటమి ఓటు ఉంటుంది సార్, దానికి ఏమున్నది పెట్టుకుని అందరికి పంపించి మా ప్రాణ రక్షణ కాపాడండి సార్ మీరందరూ సార్. మా బిడ్డలు మాకు మమ్మల్ని చూడలేదు సార్, మా పొట్ట కోసం బతికేదానికి ఇదిలేక వచ్చినారు సార్. ఇంత అన్యాయంగా చేసి ఇంత దారుణం చేయనారు సార్ వాళ్ళు సార్. వాళ్ళు ఇదే చేస్తే సార్ సార్.